హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే నేను నా చామంతి ప్లాంట్స్ని అలానే మీకు సీడ్స్ పెట్టుకున్నానండి, అవి చూపిస్తాను. ఇది బుట్ట చామంతి చేద్దాం అనుకుంటున్నాను. ఇవి చాలా పెద్ద ప్లాంట్స్ కదండి. ఈ ప్లాంట్స్ చాలామంది కామెంట్ చేస్తున్నారు. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఇవి ప్లాంట్స్ ఒక్కొక్కటి పెట్టేసుకున్నానండి. చాలామంది అడుగుతున్నారు కాస్ట్ ఎంత అని. ఒక్కొక్కటి థర్టీ రూపీస్ పడిందంటండి. ఇది మా చిన్నమ్మ పంపించారని చెప్పాను కదా నేను. వాళ్ళది కడిపిలంక దగ్గరండి వాళ్ళ ఊరు. అందుకే కొంచెం రేట్ అది వాళ్ళకి తెలుస్తాయి, ప్లాంట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని కొంచెం వాళ్ళకి రేట్ తగ్గించిస్తారన్నమాట. ఇవి మా చెట్టు బొబ్బాసికాయలండి, పడిపోయినాయి చూడండి. వర్షాలకి అండి, వర్షాలకి పాపం ఎంత ఎన్ని కాయలు ఉన్నాయంటే చట్నీ మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. ఎందుకంటే వర్షాలకి పాములు కూడా వచ్చేస్తున్నాయండి, అందుకని వెళ్ళట్లేదు. చాలా కాయలు పడిపోతున్నాయి. ఇది హ్యాంగింగ్ బాస్కెట్లు వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ ప్లాంట్ అనేది. బటర్ఫ్లై ప్లాంట్ అంటారు దాన్ని. ఈ చామంతి ఆకులు ముదిరిపోయి ఇలా పెట్టుకున్నానండి. పక్క సైడ్ చూపిస్తున్నాను కదా, గ్రీన్గా ఉన్నాయి. ఇది ఒక ప్లాంట్ డల్ అయిందని చెప్పాను కదా, అది మళ్ళీ వేరే దాంట్లో పెట్టుకుని నీడకు పెట్టుకున్నాను. ఇప్పుడు వర్షాలకు కూడా ప్లాంట్స్, చామంతి ప్లాంట్స్ అనే కాదు, వేరే ఏమైనా ఇప్పుడు మనం సీడ్స్ పెట్టుకున్నా పాడైపోతూ ఉంటాయండి. కొంచెం వాటిని జాగ్రత్తగా పక్కకు పెట్టుకోవడం చూసుకుంటూ ఉండాలి. ఇంకా ఈ తమ్మ చిక్కుడు ఇవి ఒకటి చెట్టు, ఇంకొకటేమో పాదండి. అలాగే ఇందులో వింగుడు బీన్స్ కూడా పెట్టుకున్నాను. ఇందులోనేమో నారు బంతి నారు వేసుకున్నానండి, ఇంకా రాలేదు అవి. ఈ సీడ్స్ సిటీజీ గ్రూప్లో ఇచ్చారు. ఇవి నా షార్ట్స్లో చూపించాను కదా మీకు. ఇవి నాకైతే క్లవ్ బీన్స్, వింగుడు బీన్స్ నా దగ్గరే ఉన్నాయి. అవి వర్షాలకి పాడవకుండా ఉండాలంటే ఒక రెండు మూడు సార్లు కొన్ని కొన్ని పెట్టుకోండి సీడ్స్ అనేవి. ఇవి చూడండి రూటింగ్ ఎలా ఉందో మొత్తం మీకు క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో. చాలా బాగా వచ్చినాయండి ప్లాంట్స్. కొంచెం బలంగా అంటే వాళ్ళు మందులేసి పెంచుతారు కదా నర్సరీ వాళ్ళు, అందుకని బాగా వచ్చినాయి ప్లాంట్స్ అవి. మన దగ్గర కొంచెం టైం పడుతుందండి, మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కదా. లీవ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇవి తీసేసుకోవాలండి, చాలా తీసేసుకున్నాను ఇప్పటి వరకు నేనైతేనే.
ఇదిగోండి, దీనికైతే కింద లేదు, కింద ఏమి లేవు, నీట్గానే ఉంది ప్లాంట్. పైన కట్ చేసి అలాగా కింద పెట్టుకున్నాను. అవి మనం బుట్ట చామంతి చేసేటప్పుడు ఎక్కువ కటింగ్ చేసుకుంటూ ఉండాలి, ఒకేలాగా రావాలి కదా ప్లాంట్ అనేది. అందుకని ఫస్ట్ టైం అండి నేను చేయడం. ఇప్పుడు అది సక్సెస్ అయితే మీకు ఆ టిప్స్ అన్నీ నేను చెప్తాను, మీకు షేర్ చేస్తాను నేను నా వీడియోస్ ద్వారానే. చూడండి, ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇంత కింద నుంచి చూడండి ఎంత బాగా వచ్చినాయో, అలా వచ్చినాయి. ఇంకా వదిలేసాను, ఇంకా నా వల్ల కాదండి కట్ చేయలేను. కింద పైన టిప్స్ అయితేనే కట్ చేయడమే నాకు బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇవి చూడండి, ఇవేమో సిటీజీ గ్రూప్లో తీసుకున్నాయండి. ఇవి ఇవి కొంచెం డల్ అయినాయి. అలోవెరా జ్యూస్ వేస్తాను, లేకపోతే ఇది చెర్రీ టమాటా అందులోనే వచ్చిన దాన్ని తీసి వేరే దాంట్లో పెట్టాలి. ఇవన్నీ మళ్ళీ ఒకసారి కట్ చేసుకున్నానండి. ఈ పెద్ద లీవ్స్ ఉన్నాయన్నీ తీసేసుకున్నాను, కింద ఉన్న పెద్ద లీవ్స్ అన్నీ తీసేసుకున్నాను. ఇదిగోండి, ఈ చిగురు కట్ చేసి పెట్టాను, మీకు కట్ చేస్తాను అని చెప్పాను కదా నా లాస్ట్ వీడియోలోని. అవి చూడండి వచ్చినాయండి, చిన్న చిన్న చిగుర్లు వచ్చినాయి చూడండి. ఇంకా ఇవి వచ్చినా కానీ నెక్స్ట్ ఇయర్కి పనికొస్తాయి, మనం కొంచెం జాగ్రత్తగా అవి చూసుకుంటే ప్లాంట్స్ని. ఇప్పుడైతే మనకి ఫ్లవరింగ్ అది ఏం రావండి, ఇప్పటికే ఆల్రెడీ పెట్టేసుకుని ఉండాలి చామంతి ప్లాంట్స్ అనేవి అన్నీని. ఇప్పుడు నా చిన్న ప్లాంట్స్ కూడా బడ్స్ వచ్చేస్తున్నాయి. ఈ వేరే బకెట్ ఉంచండి బ్లూది, అది ఏసీ కిందది. ఆ వాటరు చాలా బాగా పనిచేస్తుందండి ప్లాంట్స్కి. ఇలా ఇవన్నీ కట్ చేసానండి అన్నీ, ముదురాకులు తీసేసి అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. మొత్తం ఈ చామంతులన్నీ చూపించేస్తాను మీకు.